నమస్తే friends, welcome to my YouTube channel. నా పేరు శ్యామ్. ఒక్కో వారానికి ఒక్కో వీడియోతోటి మీ అందరి ముందుకు వస్తున్నాను. సో ఈ వారం కూడా ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు ఉన్న వీడియోలన్నీ కూడా మీకు నచ్చాయని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. So please like, share and subscribe my YouTube channel. ఒక్కో వారానికి ఒక్కొక్క దేవుడు ఉన్నట్లుగా ఆదివారానికి కూడా ఆదిత్యుడు ఉన్నాడు, అంటే సూర్య భగవానుడు. సూర్య నమస్కారం చేస్తే ఆరోగ్యం ప్రసాదిస్తాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అదే రకంగానే సూర్య మంత్రం జపిస్తే ఇంకా ఎన్నో పాజిటివ్ ఎనర్జీస్ మనలోకి వస్తాయి. మనలో ఎంతోమంది అపవిజయంతో బాధపడుతుంటారు. ఈ సూర్య మంత్రం ద్వారా ఎన్నో విజయాలు మనం సొంతం చేసుకోవచ్చు. ఎన్నో కండ్లు, దిష్టితో కూడుకున్నటువంటి కండ్లు మన మీద ఉంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఈ యొక్క సూర్య మంత్రంతో పోగొట్టుకోవచ్చు. సూర్య మంత్రం యొక్క ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఆదిత్య స్వామి రహస్యం. ఆదిత్య స్వామి అంటే సూర్య భగవాన్. వేదాలలో ఆయన చక్షుస్మాత్ చక్షుషు, కళ్ళకి కళ్ళు అని పిలుస్తారు. ఒక గుప్త రహస్యం ఏమిటంటే, సూర్యుని కేవలం కాంతి తాపం ఇచ్చేవాడిగా కాకుండా అజ్ఞానం తొలగించే జ్ఞాన ప్రదాతగా ఆరాధిస్తారు. అదితీదేవి గర్భంలో జన్మించినందుకు ఆదిత్యుడు అని పేరు వచ్చింది. ప్రతిరోజు ఉదయం సూర్యోదయాన్ని దర్శిస్తే కేవలం శరీరానికి ఆరోగ్యం మాత్రమే కాదు, మనసుకి శక్తి, ఆత్మకి స్పష్టత లభిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. సూర్యుని కిరణాలలో 7 గోప్య శక్తులు దాగి ఉంటాయి. వీటిని సప్తరశ్ములు అంటారు. ఇవి మన దేహంలోని 7 చక్రాలను మేల్కొల్పి ఆధ్యాత్మిక శక్తిని ఇస్తాయి. అందుకే ఆదిత్యుని హృదయం స్తోత్రం లేదా ఆదిత్యాయ నమః మంత్రం జపిస్తే మన కర్మలోని అడ్డంకులు తొలగి విజయానికి దారితీస్తుందని పురాణ రహస్యం చెబుతోంది. ఆదిత్య హృదయ స్తోత్రం రహస్యం. ఆదిత్య హృదయ స్తోత్రం మొదటిసారి శ్రీరాముడికి మహర్షి అగస్త్యుడు చెప్పాడు. రావణాసురునితో యుద్ధంలో అలసిపోయి నిరుత్సాహంగా ఉన్న రామునికి ధైర్యం కలిగించడానికి ఈ స్తోత్రాన్ని ఉపదేశించాడు. ఆ రహస్యాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ప్రతిబంధక నివారణ. ఎవరి జీవితంలో శత్రువులు, అడ్డంకులు, దుష్టశక్తులు ప్రభావం ఉంటే ఈ స్తోత్రం వాటిని తొలగిస్తుంది. 2. ఆరోగ్య శక్తి. సూర్యుని కిరణాలు దేహానికి ప్రాణశక్తి ఇస్తాయి. ఈ స్తోత్రం జపం చేయడం వల్ల మనలోని రోగనాశక శక్తులు పెరుగుతాయి. 3. ఆత్మవిశ్వాసం. రాముడు యుద్ధంలో తిరిగి ధైర్యాన్ని పొందినట్లే దీనిని జపించేవారు భయం, నిరాశ దూరం చేసుకుని ధైర్యంగా ముందుకు సాగగలరు. 4. ఆధ్యాత్మిక జ్ఞానం. సూర్యుడు కేవలం తాపకిరణాలు వనరు మాత్రమే కాదు, జ్ఞానదాత కూడా. ఈ స్తోత్రం ఆత్మశక్తిని మేల్కొల్పుతుంది. ప్రత్యేకంగా సూర్యోదయంలో ఈ స్తోత్రాన్ని పఠిస్తే అత్యుత్తమ ఫలితం లభిస్తుంది.
ఇది నిజానికి విజయ రహస్యం. రాముడులాగా కష్ట సమయంలో విజయం సాధించాలంటే ఆదిత్య హృదయం శక్తివంతమైనటువంటి ఆయుధం. ఆదిత్య హృదయ పారాయణం విధానం ఎప్పుడు చేయాలి? ఉదయం సూర్యోదయం సమయంలో ముఖం తూర్పు వైపు పెట్టుకొని శుభ్రంగా స్నానం చేసి తెల్లని లేదా పసుపు వస్త్రాధారణలో చేయడం ఉత్తమం. ఎలా చేయాలి? ముందుగా సూర్యదేవునికి నీళ్లు సమర్పించాలి. ఒక కంచంలో లేదా పాత్రలో నీరు తీసుకొని రెండు చేతులతో ఎత్తి సూర్యుని వైపు చూసి నిదానంగా భూమిపై జలాన్ని పోయాలి. దీన్ని సూర్యార్ఘం అంటారు. తరువాత హృదయంలోని భక్తిభావంతో ఆదిత్య హృదయ స్తోత్రం పూర్తి పఠించాలి. పారాయణం పూర్తయ్యాక సూర్యునికి నమస్కారం చేయాలి. ఎన్నిసార్లు చేయాలి? ప్రతిరోజు ఒక్కసారి పఠించడం వల్లే శక్తి పెరుగుతుంది. ప్రత్యేకంగా ఆదివారం రోజు పఠిస్తే మహాఫలితం లభిస్తుంది. కష్ట సమయంలో అడ్డంకులు, శత్రుభయం, ఆత్మవిశ్వాసం తగ్గినప్పుడు 11 సార్లు లేదా 21 సార్లు పఠించాలి. ఫలితాలు ఎలా ఉంటాయంటే శత్రువుల నుండి రక్షణ, ధైర్యం, దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, కార్యశక్తి, విజయాలు, మనలోని భయం, దుఃఖం అన్నీ తొలగిపోతాయి. రహస్యం ఏమిటంటే రాముడు రావణుడిపై విజయం సాధించడానికి చివరిగా ఈ స్తోత్రమే ఆయుధమైంది.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వారం వీడియో. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. మీ అభిప్రాయం నాకు ఎంతగానో భూషణిస్తుంది. సో ఇంకొక వారం మరొక మంచి వీడియోతోటి మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.